శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. మరో రెండు రోజుల్లో మేషరాశి వారు చక్రం తిప్పబోతున్నారు. పద్నాలుగు ఏళ్ల దరిద్రం పోతుంది. జీరో నుండి మీరు హీరోగా ఎదగబోతున్నారు. వెంటనే మేషరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వీడియో ఖచ్చితంగా చూసేయండి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో అనేక మార్పులు జరగబోతున్నాయి. మరో రెండు రోజుల్లో అద్భుతమైన ఫలితాలు మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. పద్నాలుగు సంవత్సరాల నుండి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి దరిద్రం వదిలి వెళ్లిపోతుంది. మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు. ఆ వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ యొక్క మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక మేషరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ కోపం కొంచెం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకున్నట్లయితే కనుక జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అలాగే కోపంతో కొన్ని సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మేషరాశి వారు వారికి ఏది చెయ్యాలనిపిస్తే అది చేస్తూ ఉంటారు. అంటే తొందరపాటుతనం కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క కొన్ని లక్షణాలు వీరి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టిస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని చూసి, అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు ఆ యొక్క సమస్య ఎందుకు వచ్చింది అనే దాని గురించి పూర్తి అవగాహన కలిగి ఉండాలి. అంటే మీరు చేసినటువంటి పొరపాట్లు మళ్లీ మళ్లీ మీ యొక్క లైఫ్లో రిపీట్ చేయకుండా ఉన్నట్లయితేనే జీవితం సక్సెస్ఫుల్గా సాగిపోతుంది. పద్నాలుగు సంవత్సరాల నుండి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి దరిద్రం వదిలి వెళ్లిపోతుంది. ఎందుకంటే మేషరాశి వారి యొక్క జీవితంలో నరదృష్టి కావచ్చు, లేకపోతే చెడు ప్రయోగాలు కావచ్చు, లేకపోతే నరఘోష కావచ్చు, కొన్ని తాంత్రిక ప్రయోగాలు ఎవరైనా మీపైన చేయించడం ద్వారా కావచ్చు, పద్నాలుగు సంవత్సరాల నుండి మిమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తూనే ఉంది. అంటే మీ యొక్క లైఫ్లో ఏది కూడా మీకు శుభ ఫలితం అనేది రావటం లేదు. అంటే ఏదో ఒక విషయంలో కొంచెం సంతోషపడగానే వెంటనే ఏదో ఒక బాధ మీ ముందుకు వస్తూ ఉంటుంది. అంటే సుఖాల కంటే కష్టాలే ఎక్కువగా కనిపిస్తూ ఉంటున్నాయి. సుఖాలు మెరుపు తీగల్లాగా వచ్చి వెళ్లిపోతున్నాయి, కానీ కష్టాలు మాత్రం ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చున్నాయి. అటువంటి ఎన్నో రకాల సమస్యలు మీరు ఒకటి కాదు, రెండు కాదు, పద్నాలుగు ఏళ్ల నుండి అనుభవిస్తూనే ఉన్నారు. అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్య ప్రశాంతత లేకపోవటం కావచ్చు, వృత్తి జీవితంలో సమస్యలు, వ్యాపార జీవితంలో సమస్యలు, అలాగే మీరు ఏ పని చేయాలనుకున్నా కానీ ఆ పనికి ఏదో ఒక ఆటంకం వచ్చి నిలబడ్డం, ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలను మీరు ఎదుర్కోవటానికి కారణం మేషరాశి వారికి దరిద్రం పద్నాలుగు ఏళ్ల నుండి పట్టి పీడిస్తుంది కాబట్టి ఎన్నో రకాల సమస్యలు వారిని వెంటాడుతూనే ఉన్నాయి. అంటే ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వ్యక్తులు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించుకునే నైపుణ్యతను కూడా కలిగి ఉంటారు కాబట్టి సమస్యలను అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. కాబట్టి నిరాశ నిస్పృహలకి లోను కాకుండా మీ యొక్క మనస్సును మీరు నియంత్రణలో ఉంచుకోండి. అవసరమైతే మెడిటేషన్ చేసుకోండి, యోగా, వ్యాయామం లాంటి వాటిని చేయండి. అప్పుడు మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా మీరు మానసిక ప్రశాంతతను పొందుకుంటారు, శుభ ఫలితాలను కూడా ఖచ్చితంగా చూడగలుగుతారు. కాబట్టి మేషరాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి. అలాగే ఇది వరకు మీరు చేసినటువంటి పుణ్య కార్యాల ఫలితం కావచ్చు, లేదా మీరు చేసినటువంటి పూజల ఫలితం కావచ్చు, దాన ధర్మాల ఫలితం కావచ్చు, మరో రెండు రోజుల్లో మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైతే జరగబోతుంది. ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహంతో మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే చక్రం తిప్పబోతున్నారనే చెప్పుకోవాలి. ఇదివరకు మిమ్మల్ని అగౌరవపరిచిన వారు, అలాగే మీ యొక్క పొజిషన్ చూసి నవ్వుకున్న వాళ్ళు, మీ యొక్క ఆర్థిక స్థితి చూసి నవ్వుకున్న వాళ్ళు ఇప్పుడు మీ యొక్క ఎదుగుదలను, అభివృద్ధిని చూసి ఏడ్చే రోజులు రాబోతున్నాయి. మరో రెండు రోజుల్లో దానికి సంబంధించి కీలకమైనటువంటి మార్పు మీ యొక్క జీవితంలో జరగబోతుంది. దీనివల్ల మీ యొక్క జీవితం అత్యద్భుతమైన ఫలితాలతో దూసుకుని వెళ్తుంది. పద్నాలుగు సంవత్సరాల నుండి మీరు పడుతున్న కష్టాలకి, బాధలకి విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా మీరు ఎటువంటి కష్టాలు వస్తున్న సమయంలో అయినా సరే ఎందుకు మా జీవితంలోనే ఇన్ని కష్టాలు అని కొన్ని కొన్ని సందర్భాల్లో నిరుత్సాహపడుతూ ఉన్నారు. ఆ నిరుత్సాహాన్ని వదిలేయండి. నిరాశ నిస్పృహలతో కాకుండా భగవంతుడి ధ్యానంలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అప్పుడు ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకోగలుగుతారు. అలాగే మేషరాశి వారికి ఆర్థికపరమైన అంశాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు జరగబోతున్నాయి. వ్యాపారంలో ఊహించని అభివృద్ధి సొంతం చేసుకోబోతుంది. అలాగే ఇదివరకు అప్పులు తీసుకునే స్థాయిలో మీరు ఉన్నట్లయితే ఇక ముందు అప్పులు ఇచ్చే స్థాయిలోకి మీరు వెళ్తారు. అలాగే ఇదివరకు ఒకరి దగ్గర చెయ్యి చాచి మీరు సహాయాన్ని అర్థించిన స్థితిలో ఉన్నట్లయితే ఇక ముందు ఒకరికి సహాయం చేసే స్థితిలోకి కూడా మీరు వెళ్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో సంపూర్ణ మార్పులు జరగబోతున్నాయి. మీ యొక్క జీవితం తల క్రిందులు కాబోతుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఎందుకంటే పద్నాలుగేళ్ల నుండి మీరు ఎంతో దరిద్రాన్ని అనుభవిస్తున్నారు కాబట్టి మీకు మంచి రోజులు ఎప్పుడొస్తాయా, అసలు మంచి రోజులు వస్తాయా రావా అనే ఒక డైలమాలో ఉన్నారు. నిరాశ నిస్పృహల్లో కూరుకొని పోయి ఉన్నారు. అటువంటి వారు జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. ఎందుకంటే వారిని ఇన్నేళ్లుగా పట్టి పీడిస్తున్నటువంటి దరిద్ర దేవత జ్యేష్ఠాదేవి వారి యొక్క జీవితంలో నుండి బయటకు వెళ్లిపోయింది. కాబట్టి వారి యొక్క జీవితంలో ఇక సుఖ సంతోషాలకి కొదువ అనేదే ఉండదని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క మేషరాశి వ్యక్తులు ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య కాలంలో ఏదైనా ప్రయత్నం చేసి ఉంటే కనుక మీకు ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా ఈ రోజు దినఫలాల్లో మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారు ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే మేషరాశి వారు వీలైనంతలో మీ శక్తి మేరకు ఇతరులకు ఏ కష్టమైనా సరే వారి యొక్క కష్టాన్ని తీర్చడానికి మీ వంతుగా మీరు సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలాన్ని కూడా భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. అలాగే మేషరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేస్తూ ఉండటం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు. అలాగే అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉన్నా కానీ అంతా బయటకు వెళ్లిపోతుంది. అలాగే ఇల్లు తుడిచేటప్పుడు మీరు ఇల్లు తుడిచే నీటిలో కాస్తంత ఉప్పు వేసి ఇల్లు తుడవండి. ఈ విధంగా చేయటం ద్వారా నెగిటివ్ ఎనర్జీ ఏ మూలలో ఉన్నా కానీ అదంతా కూడా ఆ యొక్క ఉప్పు నీటి ద్వారా బయటకు వచ్చేసి మీ యొక్క గృహంలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించే ముందు, ముఖ్యమైన పని నిమిత్తం బయటకు వెళ్లే ముందు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించండి. విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం ద్వారా విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క జీవితంలో సకల శుభాలను మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, మేషరాశి వారి యొక్క జీవితంలో మరో రెండు రోజుల్లో ఎటువంటి మార్పులు కనిపిస్తున్నాయి, పద్నాలుగు ఏళ్ల దరిద్రం పోయి వారు ఏ విధంగా ఎదగబోతున్నారు, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.